మామిడి అల్లం వినడానికి పేరు చాలా వెరైటీగా ఉంది కదా. ఇప్పుడే మా పెరట్లో మేమైతే పసుపుతో పాటు మామిడి అల్లాన్ని అయితే హార్వెస్ట్ చేసాము. ఈ మామిడి అల్లాన్ని మేము ఏ విధంగా హార్వెస్ట్ చేసాము, అసలు ఈ మామిడి అల్లం వల్ల యూసెస్ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వ్లాగ్ ని లాస్ట్ వరకు చూడండి. ఒక సంవత్సరం క్రితం మా తమ్ముడైతే ఒక నర్సరీ నుంచి చిన్న మామిడి అల్లం మొక్క కొనుక్కొని మా పెరట్లో అయితే నాటాడు. అలా నాటిన మామిడి అల్లాన్ని ఈ రోజు మేమైతే హార్వెస్ట్ చేయబోతున్నాము. గడ్డపారతో ఘాటు పెట్టి సులువుగా ఒక్క చేత్తో మామిడి అల్లాన్ని పీకేయచ్చని మా తమ్ముడైతే ట్రై చేశాడు. కానీ అసలు అనుకోలేదు ఇంత వెయిట్ ఈ మామిడి అల్లం అయితే ఉంటుందని. ఒక్క చిన్న మామిడి అల్లం మొక్క నుంచి ఎంత పంట అయితే వచ్చిందో చూడండి. పసుపు మొక్కకి మామిడి అల్లం మొక్కకి డిఫరెన్సెస్ కనిపెట్టడం చాలా కష్టం, ఎందుకంటే చూడడానికి రెండు ఒకేలాగా అయితే ఉంటాయి.
అబ్బా, చూపిద్దా చూపిద్దా కింద చూపి పసుపు చూపి.
ఈ పసుపు మామిడి అల్లం మొక్కలు పక్కన పక్కనే ఉండడం వల్ల హార్వెస్ట్ చేసేటప్పుడు మేము కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ అయితే అయ్యాము. కేవలం హార్వెస్ట్ చేసిన తర్వాత మాత్రమే కనుక్కోగలిగాము ఏది మామిడి అల్లమో ఏది పసుపు అని.
అల్లమేనా? మామిడి అల్లమేనా?
ఈ మామిడి అల్లానికి కొన్ని పిలకలు అయితే వచ్చేసాయి. ఈ పిలకలను తుంచి మేమైతే భూమిలో నాటేసాము. ఇలా నాటిన మామిడి అల్లాన్ని నెక్స్ట్ ఇయర్ అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ మామిడి అల్లం ఒక అల్లం జాతికి చెందిన సుగంధ ద్రవ్యం. ఇది జీర్ణ సమస్యలకు, శ్వాసకోశ సమస్యలకు, చర్మ సమస్యలకు మరియు ఆర్థరైటిస్ వంటి కీళ్ళ నొప్పులకు చికిత్స చేయడానికి ఆయుర్వేదంలో అయితే మామిడి అల్లాన్ని అయితే ఉపయోగిస్తున్నారు. మామిడి అల్లంలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు చాలానే ఉంటాయి. డాండ్రఫ్ నివారణకు కూడా ఈ మామిడి అల్లం చాలా సహాయపడుతుందంట. పసుపుతో కలిపి మామిడి అల్లాన్ని తీసుకోవడం వల్ల బ్లడ్ లో షుగర్ లెవెల్ ని చాలా బాగా కంట్రోల్ చేస్తుందంట. కాబట్టి షుగర్ పేషెంట్లకు ఇది చాలా యూజ్ అవుతుంది. అంతేకాకుండా మామిడి అల్లం పొడిని పాలు లేదా రోజ్ వాటర్ లో కలిపి ముఖానికి రాసుకుంటే స్కిన్ గ్లో అయితే పెరుగుతుంది. ఈ మామిడి అల్లాన్ని ఫస్ట్ టైం నేను టేస్ట్ చేసినప్పుడు అల్లం, పసుపు, పచ్చి మామిడికాయ మూడు కలిపి తింటే ఏ విధంగా ఉంటుందో అలా టేస్ట్ అయితే నాకైతే అనిపించింది. ఇంతకీ మీరు ఎప్పుడన్నా ఈ మామిడి అల్లం టేస్ట్ చేశారా? నెక్స్ట్ బ్లాగ్ లో మా ఇంట్లో ఈ మామిడి అల్లంతో ఏం వెరైటీస్ చేసామో మీకైతే చూపిస్తాను. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని బ్లాగ్స్ కోసం ఇన్స్టాగ్రామ్ లో అదేవిధంగా యూట్యూబ్ లో మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి.